అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. కార్తీక మహాపురాణంలో భాగంగా వశిష్ఠుల వారు జనక మహారాజుకి ఇలా చెప్తూ ఉన్నారు. ఓ మిథిలాధీశ, కార్తీక మాసమంతా పూర్వోక్త సర్వధర్మ సంయుతంగా కార్తీక వ్రతాన్ని ఆచరించలేకపోయినప్పటికీ కూడాను ఎవరైతే కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గం చేస్తారో వారి యొక్క జన్మాంతర పాపాలన్నీ కూడాను నశించిపోతాయి. ఓ జనకమహీపాల, ఆవు యొక్క కోడెదూడను అచ్చుబోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలడాన్నే వృషోత్సర్గము అని అంటారు. ఈ మానవలోకంలో ఏ ఇతర కర్మాచరణాల వలన కూడా అసాధ్యమైన పుణ్యాన్ని ప్రసాదించే ఈ కార్తీక వ్రతంలో భాగంగానే కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతా ప్రీత్యర్థము ఒక కోడెదూడను అచ్చుబోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలాలి. అలా చేయడం వలన గయాక్షేత్రంలో పితరులకు కోటి సార్లు శ్రాద్ధాన్ని నిర్వహించిన పుణ్యము కలుగుతుంది. పుణ్యలోకాలలో ఉన్న పితరులు సైతం తమ కులములో పుట్టినవాడెవడైనా కార్తీక పౌర్ణమి నాడు నల్లని గిత్తను అచ్చుబోసి వదిలినట్లయితే మనకు అమితానందం కలుగుతుంది కదా అని చింతిస్తూ ఉంటారు. రాజా, ధనికుడైనా సరే జీవితంలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గమును చేయని వాడు అంధతామిశ్రము అనే నరకాన్ని పొందుతాడు. గయాశ్రాద్ధము వలన గాని, ప్రతివర్షాబ్దికాల వల్ల గాని, తీర్థస్థలాల్లో తర్పణం వల్ల గాని ఈ వృషోత్సర్గంతో సమానమైన ఆనందాన్ని పితరులు పొందరని, గయాశ్రాద్ధ వృషోత్సర్గాలు రెండూ సమానమేనని పెద్దలు చెప్పినా వృషోత్సర్గమే ఉత్తమమైనదని తెలుసుకో. అంటే ఏ పుణ్యక్షేత్రాలలో కూడాను శ్రాద్ధము పెట్టడం వలన వచ్చేటువంటి పుణ్యం కన్నా కూడాను ఈ వృషోత్సర్గంతో సమానమైనటువంటి ఆనందాన్ని మన పితరులు పొందరు అని చెప్తూ ఉన్నారు. ఇక కార్తీక మాసంలో పండ్లను దానం చేసేవాడు దేవర్షి పితృణాలు మూడింటి నుంచి కూడాను విముక్తుడైపోతాడు. దక్షిణాయుతంగా ధాత్రి అంటే ఉసిరిక ఫలాన్ని దానమిచ్చేవాడు సార్వభౌముడవుతాడు. కార్తీక పౌర్ణమి నాడు దీపదానం వలన త్రికరణకృత పాపాలన్నీ కూడాను నశించిపోయి పరమపదాన్ని పొందుతారు. కార్తీక పౌర్ణమి నాడు లింగదానము సమస్త పాపహారకము.
అత్యంత పుణ్యదాయకమే. అదేగాక ఈ దానము వలన ఈ జన్మలో అనేక భోగాలను అనుభవించి మరుజన్మలో చక్రవర్తిత్వాన్ని కూడా పొందుతారు. ఇలా ఏ ఏ దానాలు చేయటం వలన ఎలాంటి పుణ్యం కలుగుతుందో వివరించిన తర్వాత ఇంకా ఈ మాసంలో ఎలాంటి ఆహారాలని తినాలి, ఎలాంటి ఆహార పదార్థాలని తినకూడదు, ఆ వివరాలన్నింటినీ కూడాను నాకు వివరించండి అనేసి వశిష్ఠుల వారిని జనక మహారాజు అడిగారు. దానికి ఇలా చెప్తూ ఉన్నారు. అనంత ఫలదాయకమైన ఈ కార్తీక వ్రతాచరణ సదావకాశము అందరికీ అంత తేలికగా లభ్యం కాదు. అత్యంతోత్కృష్టమైన ఈ కార్తీక మాసంలో ఇతరుల అన్నమును, పితృశేషమును తినకూడనివి తినడము, శ్రాద్ధములకు భోక్తగా వెళ్ళడము, నువ్వులను దానము పట్టడము అని 5 మానివెయ్యాలి. ఈ నెలలో సంఘాన్నము, శూద్రాన్నము, దేవార్చకాన్నము, అపరిశుద్ధాన్నము, త్యక్తకర్ముని అన్నము, విధవ అన్నము అనేవి తినకూడదు. కార్తీక పౌర్ణిమ అమావాస్యలలోనూ, పితృదివసము నాడు, ఆదివారం నాడు, సూర్య చంద్ర గ్రహణ దినాలలోనూ, వ్యతీపాత వైధృత్యాది నిషిద్ధ దినాలలోనూ రాత్రిపూట భోజనము చేయకూడదు. అంటే రాత్రిపూట భోజనము తినకూడదు. ఈ నెలలో వచ్చే ఏకాదశి నాడు రాత్రింబవళ్ళు 2 పూటలా కూడా భోజనం చేయకూడదు. ఇటువంటి రోజులలో ఛాయానక్తము అనగా తమ నీడ శరీరపు కొలతకు రెండింతలుగా పడినప్పుడు భుజించటము ఉత్తమము అని మహర్షులు చెప్పారు. కాబట్టి పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో నిషిద్ధ దినాలలో భుజించేవారి పాపాలు అగణితంగా పెరిగిపోతాయి. అందువలన కార్తీకంలో తైలాభ్యంగనము, పగటిపూట నిద్ర, కంచుపాత్రలో భోజనము, పరాన్న భోజనము, గృహ స్నానము, నిషిద్ధ దినాలలో రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద అనే ఈ ఏడింటిని కూడాను జరపకూడదు. సమర్థులై ఉండి కూడా కార్తీకంలో నదీ స్నానం చేయకుండా ఇంటి దగ్గరనే వేడి నీటి స్నానమును చేసినట్లయితే అది కళ్ళుతో చేసిన స్నానానికి సమానమవుతుందని బ్రహ్మశాసనము. సూర్యుడు తులారాశిలో ఉండగా నదీ స్నానమే అత్యంత ప్రధానము. చేరువలో నదులు లేనప్పుడు మాత్రమే చెరువులు అంటే మనకు దగ్గరలో అందుబాటులో నదులు ఏమీ లేకపోతే కనీసము చెరువులో కానీ, కాలువలో కానీ, నూతి వద్ద కానీ గంగా, గోదావరి మహానదులను స్మరించుకుంటూ స్నానం చేయవచ్చును.
ఎక్కడ చేసినా ప్రాతకాలంలోనే స్నానమును చేయాలి. అలా చేయని వాళ్ళు నరకాన్ని పొంది అనంతరము చండాలపు జన్మను ఎత్తుతారు. గంగా నదీ స్మరణమును చేసి స్నానమును చేసి సూర్యమండలగతుడైన శ్రీహరిని ధ్యానించి ఆ విష్ణుగాథ పురాణాదులను ఆలకించి ఇంటికి వెళ్ళాలి. పగలు చేయవలసిన పనులన్నింటినీ ముగించుకొని సాయంకాలము మరలా స్నానమును చేసి ఆ స్నానాన్ని ఆచరించిన తర్వాత పూజాస్థానములో పీఠమును వేసి దాని మీద ఈశ్వరుని ప్రతిష్ఠించి పంచామృత ఫలోదక కుశోదకాలతో మహాస్నానమును చేయించి షోడశోపచారాలతో పూజించాలి. ఓ జనక మహారాజా, నేను చెప్పిన విధంగా షోడశ ఉపచారాలతో కానీ లేదా ఈ నెల పొడుగునా అంటే కార్తీక మాసం నెల పొడుగునా ప్రతిరోజు సహస్రనామయుతంగా కానీ శివపూజ చేసి ఆ పూజ యొక్క చివరిలో పార్వతీకాంత దేవేశ పద్మజార్చాంగ్రి పంకజ అర్ఘ్యం గృహాణ దైత్యారే దత్తం చేద ముమాపతే అనే మంత్రంతో అర్ఘ్యంను ఇవ్వాలి. అనంతరం యథాశక్తి దీపములను సమర్పించి శక్తివంచన లేకుండా బ్రాహ్మణులకు దానమును ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీకము నెల రోజులు కూడాను బ్రాహ్మణ సమేతంగా నక్తవ్రతాన్ని ఆచరించేవాడు 100 వాజపేయాలు 1000 సోమాశ్వమేధాలు చేసిన ఫలాన్ని పొందుతాడు. ఈ కార్తీక మాసమంతా కూడాను నక్తవ్రతాచరణ వలన పుణ్యాధిక్యత, పాపనాశనం అవలీలగా ఏర్పడతాయి అనడంలో ఎటువంటి సంకోచము లేదు. అంటే నక్త భోజనము చేయడం వలన, నక్త భోజనము అంటే ఏమిటి? పగలంతా కూడాను ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం అనంతరము భోజనం కానీ అల్పాహారం కానీ చేయడం. అలా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా చేయటం వలన అమితమైనటువంటి పుణ్యాధిక ఫలాలు పొందుతారు. కార్తీక చతుర్దశి నాడు పితృప్రీతిగా బ్రాహ్మణులకు భోజనంను పెట్టడం వల్ల వాళ్ళ యొక్క పితృలందరూ కూడాను సంతృప్తులవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఔరసపుత్రుడు చేసే తిలతర్పణము వలన పితృలోకము సర్వము తృప్తి చెందుతుంది. ఈ కార్తీక చతుర్దశి నాడు ఉపవాసము ఉండి శివారాధన చేసి తిలలను అంటే నువ్వులను దానము చేసిన వాడు కైలాసానికి క్షేత్రాధిపతి అవుతాడు. ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు తప్పకుండా తమ పాపాలను పోగొట్టుకున్న వాళ్ళై మోక్షగాములవుతారు. కాబట్టి జనక మహారాజా, కార్తీక పురాణంలో ముఖ్యంగా ఈ ఈ అధ్యాయాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదివినా వినినా కూడా వాళ్ళు సమస్త పాపాలకు ప్రాయశ్చిత్తము చేసుకోవడం ద్వారా కలిగే ఫలితాన్ని పొందుతారు అని వశిష్ఠుల వారు జనక మహారాజుకి వివరించారు. కాబట్టి మనమందరము కూడాను కార్తీక మాసంలో ఈ కథని తప్పకుండా విని మన జన్మని తరింపచేసుకుందాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.